హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు ఎప్పుడు చెప్తాను కదండి ఆరోగ్యకరమైన ఫుడ్స్ అని. అలాగే మీకు టైటిల్ చూస్తే అర్థమవుతుంది కదా. అవే ఏంటంటే సామలు అలాగే పొట్టు మినప్పప్పుతోటి మనం మూడు రకాల టిఫిన్లు, అలాగే గోధుమ రవ్వతోటి దద్దోజనం, ఇలాగా నాలుగు రకాలు మీకు చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఈ నాలుగు రకాలు ఒక్కసారే చూపించాను. ఎవరైనా సరే ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఒక మూడు నాలుగు రోజులు రోజుకొక రకంగా మనం నేను చూపించే వాటిల్లో రోజుకొక రకం తయారు చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించడం వలన అన్నీ ఒక ఒకేసారి తయారు చేసి మీకు చూపిస్తున్నాను. అదే చిరుధాన్యాలు అంటారు కదండి, సామలు అలాగే పొట్టు మినప్పప్పు. అసలు ఎంత ఆరోగ్యకరమైన ఫుడ్ అనండి ఇది. ఉక్కు లాంటి శరీరం అంటారు కదండి. చక్కగా పిల్లలకి మనం తినిపిస్తే, అలవాటు చేస్తే ఈ విధంగా మనం వారికి ఏ అనారోగ్య సమస్యలు కానీ అవి కూడా లేకుండా ఉంటాయండి. తరచూ నేను చెప్పే మాటే కదండి, ఎప్పుడు మీకు ఆరోగ్యకరమైన ఫుడ్స్ తింటే మనం చక్కగా ఏ జబ్బులు బారిన పడకుండా మన ఆరోగ్యం ఎంతో హెల్తీగా ఉంటుంది. ఇదిగోండి, మనం మొదట ముందు రోజే మనం సామల్ని అలాగే మినప్పప్పుని ఎనిమిది గంటలు నానబెట్టేసుకుని, ఎప్పుడైనా సరే మనం ఎనిమిది గంటలు నానబెట్టుకుంటే మనకి ఎంతో ఈజీగా ఈ పిండి ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సాయంత్రం పూట ప్రిపేర్ చేసేసుకుని మరుసటి రోజు ఉదయానికి పిండి చక్కగా తయారవుతుంది. దానితో మీకు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి మొదట మినపప్పుని పొట్టు లేకుండా మనం కడిగేసుకుని దానిని మిక్సీలో వేసుకుని చక్కగా ఇలాగ మెత్తటి పిండిలాగా ఆడుకోవాలి. పొట్టు మినపప్పు ఎప్పుడైనా సరే మనం ముందు రోజు రాత్రి నానబెట్టుకుని లేదా ఉదయాన్నే నానబెట్టుకుంటే సాయంత్రానికి మనం సామలు అలాగే పొట్టు మినపప్పుని నానబెట్టుకుంటే మనకి చక్కటి పిండి ప్రిపేర్ అయిపోతుందండి. ఇదిగోండి, మొదట మనం పొట్టు మినపప్పుని చక్కగా పొట్టు లేకుండా కడుక్కుని ఇలాగా మెత్తటి పిండిలా ఆడుకోవాలి. అలాగే సామలు కూడా మినపప్పు నానబెట్టుకునేటప్పుడే నానబెట్టేసుకుంటే ఎనిమిది గంటలు అస్సలు నానబెట్టకుండా అస్సలు వేయకూడదండి చిరుధాన్యాలని. సామల్ని కూడా ఎనిమిది గంటలు నానబెట్టి మినప్పిండి వేసుకున్న వెంటనే ఇలాగ సామల్ని కూడా మనం మెత్తటి పిండిలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. అలా తయారైన పిండి రెండింటిని కలుపుకుని రాత్రి అంతా ఉంచేస్తే మనకి ఉదయానికి పులిసినట్టు అవుతుందండి. అదేవిధంగా మనం చాయ్ గుళ్ళైనా వేసుకోవచ్చండి, పొట్టు లేకుండా ఉన్న గుళ్ళు. కాకపోతే హెల్తీగా ఉండడానికని మనకి ఎంతో ఇంకా పోషకాలు ఎక్కువగా ఉండాలంటే చక్కగా పొట్టు మినపప్పు వేసుకుని శ్రమ అనుకోకుండా మనం కడుక్కుని ఈ విధంగా మినప్పిండి అలాగే సామల్ని ఎనిమిది గంటలు నానబెట్టాం కదండి, దానిని గ్రైండ్ చేసుకుని ఈ విధంగా రెండు రెండింటిని కలిపేసుకుని ఉంచుకుంటే రాత్రి అంతా ఉంచేసుకోవాలండి. ఉంచుకుంటే మనం ముందు రోజు మనం చక్కగా శ్రద్ధగా ఈ పిండి ప్రిపేర్ చేసుకుంటే ఒక్క మూడు రోజులకి మనకి ఉదయం పూట టిఫిన్లు చక్కగా రెడీ అయిపోతాయి. చూడండి, ఈ విధంగా మనం సామలు ఎంత హెల్తీ ఫుడ్ అనండి. చిరుధాన్యాలతో మనం ఫుడ్ తయారు చేసుకోవడం అంటే మన ఆరోగ్యాన్ని ఎంతో మనం సరిదిద్దుకున్న వాళ్ళం అవుతామండి. చక్కగా వారానికి ఇలాగా రెండు ఒక్కసారి తయారు చేసేసుకుంటే నాలుగు రోజుల వరకు మనం టిఫిన్లు ఏమీ చూసుకోక్కర్లేదు. ఇదిగోండి చూడండి, ఉదయానికి పిండి చక్కగా పులిసినట్టు అయ్యి ఎంత చక్కగా తయారైపోయిందో. ఈ పిండిలో మనం ఉప్పు చేర్చుకుని తగినన్న వాటర్ పోసుకుని పిండిని చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న పిండిలో పిండితో నేను చూడండి మొదట మీకు ఇడ్లీ రేకులో ఇడ్లీ రేకులకి నెయ్యి రాసేసి దానిలోకి ఇడ్లీ వేసుకోవడం చూపిస్తాను. ఇదిగోండి, అన్ని రేకులు వేయట్లేదు కదండి, అందుకనే ఒక రేకు వేస్తున్నాను ఇడ్లీ రేకుని. అందుకని మనం మూకుళ్ళో అయినా వేసేసుకోవచ్చండి. మూకుళ్ళో వాటర్ పోసుకుని ఒక ప్లేట్ పెట్టుకుని, ఒక రేకే కదా నేను పెట్టడం చూపిస్తున్నాను, అందుకని ఈ విధంగా కూడా మనం ప్రిపేర్ చేసుకుంటే చక్కగా ఇడ్లీ రెడీ అయిపోతాయండి. ఇదిగోండి, ఈ విధంగా మనం చక్కగా ముందే ఇడ్లీ రేకు రేకులో ఇలాగా గుంటలకి నెయ్యి రాసేసుకుని దానిలోకి మనం ఈ పిండిని వేసేసుకుంటే అసలు ఆ సామలు అలాగే పొట్టు మినపప్పు పిండి కదండి, ఆవిరి కుడుములా వచ్చేస్తుందండి. ఆ ఆవిరి కుడుమునే మనం ఇలాగే ఇడ్లీలా వేసుకుంటున్నాము.
ఎంత చక్కగా రెడీ అయిపోతాయో ఈ ఇడ్లీలు. లాస్ట్ వీడియో చూస్తే మీకు తెలుస్తుంది ఆవిరి కుడుమని నేను వీడియో కూడా పెట్టానండి. పొట్టు మినపప్పు కడగకుండా ఆవిరి కుడుము తయారు చేసుకోవడం కూడా నేను వీడియోగా చూపించాను. అలాగే ఈ పిండితోటే చూడండి ఊతప్పాలు ఊతప్పాలు కూడా మనం తయారు చేసుకోవడం ఎలాగంటే, ఇదిగోండి చక్కగా పొయ్యి మీద మనం మూకుడు పెట్టుకుని దానిలోకి పల్చగా మనం నెరుపుకుంటే మినపట్టుల్లా వచ్చేస్తాయి. అలా కాకుండా మనం దలసరిగా వేసుకుంటే ఊతప్పాల్లా రెడీ అయిపోతాయండి. దీంట్లోకి అసలు మనం ఏవి పైన ఏమి వేసుకోకపోయినా కూడా చాలా బాగుంటాయండి. సామలతోటి ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎంత హెల్తీ ఫుడ్డో మీకే తెలుస్తుందండి. తరచూ మనం ఈ విధంగా సామలతోటి అలాగే మినప్పప్పు వేసుకుని, పొట్టు మినపప్పు వేసుకుని ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ అలాగే హెల్తీ ఊతప్పాలు రెడీ అయిపోతాయండి. ఎప్పుడైనా సరే మనం మినప్పప్పుని, పొట్టు మినప్పప్పుని ఒక గ్లాస్ వేసుకుంటే అలాగే ఒక అర గ్లాసు సామలు వేసుకోవాలి. కొలతలు ఈ విధంగా వేసుకుంటే మనకి చూడండి చక్కటి ఊతప్పాలు అలాగే ఇడ్లీలు దోశల పిండి మనకి ప్రిపేర్ అయిపోతుందండి. వీడియో ఎంత లెంతీ అయినా కూడా నేను మీకు ఈ విధంగా మూడు టిఫిన్లు కూడా చూపించాలని చూపిస్తున్నానండి. తయారు చేసుకునే వాళ్ళు ఒకరోజు ఊతప్పాలు వేసుకుని, ఒకరోజు ఇడ్లీలు వేసుకుని, ఒకరోజు దోశల్లాగా తయారు చేసుకోవచ్చు. దీంట్లోకి మనం బొంబాయి చట్నీ అంటాం కదండి, ఆ బొంబాయి చట్నీ ఎంత బాగుంటుందో. నిమ్మరసంతో చేసుకునే బొంబాయి చట్నీ అసలు చాలా రుచిగా ఉంటుంది దీంట్లోకండి. పుట్నాల చట్నీ అయినా వేరుశనగకాయ గుళ్ళ చట్నీ అయినా వేసుకోవచ్చు, కానీ అది కాకుండా ఇలాగా మనం బొంబాయి చట్నీ అయితే చాలా బాగుంటుందండి. అది కూడా మీకు ఇదిగోండి మినపట్లు అయ్యాక మీకు నేను ఆ చట్నీ కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇడ్లీ రెడీ అయిపోతున్నాయి కదండి, అలాగే ఊతప్పాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మీకు ఈ పిండితోటే మినపట్టు వేసుకోవడం ఎలాగో కూడా చూపిస్తాను చూడండి. పొయ్యి మీద పెన్నం పెట్టి అది వేడెక్కాక చక్కగా పిండి వేసి నెరుపుకుంటే నిర్లిప్పిది కొత్త పెన్నం కదండి, ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో దోశలు కానీ, అలాగే రవ్వ దోశ కానీ, మినపట్టు కానీ, పెసరట్టు కానీ అన్నీ చక్కగా ఎంతో చక్కగా వచ్చేస్తున్నాయి. ఇలా వేడెక్కాక మనం ఫస్ట్ సిమ్లో ఉంచుకుని తర్వాత హైలో పెట్టుకుంటే మనకి చక్కగా లేసి వచ్చేస్తాయండి దోశలు. ఈ విధంగా తయారైన దోశల్లోకి అలాగే ఇడ్లీ ఊతప్పాల్లోకి చట్నీ చెప్పాను కదండి, బొంబాయి చట్నీ, చింతామణి చట్నీ అంటారు, శనగపిండితో తయారు చేసే చట్నీని. దానిలోకి నిమ్మరసం పిండుకుని తయారు చేసుకున్న చట్నీతో వీటిని తింటే ఉంటుందండి, ఎంత అమోఘంగా ఉంటుందో. ఇదిగోండి చక్కటి దోశలు మనకి తయారైపోయినాయి. ముందు రోజు మనం కష్టం అనుకోకుండా చక్కగా పొట్టు మినపప్పుని నానబెట్టుకుని సాయంత్రం పూట ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఉదయాన్నే మనకి ఇలాగ మనం తయారు చేసేసుకోవచ్చండి. రోజుకొక టిఫిన్ చొప్పున మూడు రోజులు తయారు చేసుకోవచ్చు. అలాగే మీకు చూడండి ఇడ్లీలు కూడా చక్కగా తయారైపోయినాయి. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా ఎంత అమోఘంగా ఉన్నాయో మీరే చూడండి. ఇదిగోండి ఇప్పుడు మీకు గోధుమ రవ్వతో దద్దోజనం అని, అది కూడా ఎంతో హెల్దీ అండి. పెరుగు వేసుకుని, అలాగే పెరుగు మనం ఎప్పుడైనా సరే ఏ దద్దోజనానికైనా పెరుగు అర అరకప్పు వేసుకుంటే పాలను కూడా ఒక చిన్న గ్లాసుడు వేసుకుంటే మనకి ఎంతో టేస్ట్గా ఉంటుందండి. అది కూడా నేతితో తాలింపు పెట్టుకుంటే అసలు సూపర్ టేస్ట్ వస్తుంది. మీకు ముందు వీడియోల్లో గోధుమ రవ్వ ఉప్మా చూపించానని చెప్పి ఇప్పుడు వివరంగా చూపించలేదు. ఇలా గోధుమ రవ్వ ఉప్మా తయారు చేసుకుని దానిలోకి మనం పెరుగు పాలు కలిపేసుకుని ఇంగువ తాళింపు నేతితో పెట్టుకుంటే గుమగుమలాడే గోధుమ రవ్వ దద్దోజనం మనకి రెడీ అయిపోతుంది. మొదట నేను ఉప్మా చేసుకున్నప్పుడు జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు అలాగ పోపులో వేసానని చెప్పి ఇప్పుడు పెట్టుకునే పోపులో నేను ఓన్లీ పోపు దినుసులే వేసుకున్నానండి.
గోధుమ రవ్వ ఉప్మాలోకి చక్కగా పాలు పెరుగు వేసుకుని కలిపేసుకుని పోపు వేసేసుకుంటే మనకి ఎంతో టేస్ట్ అయినా గోధుమ రవ్వ దద్దోజనం రెడీ అయిపోతుంది. చూడండి, చింతామణి చట్నీ అని చెప్పాను కదండి, ఆ చట్నీ కూడా మనం మొదట మూకుడు పెట్టుకుని అది వేడెక్కాక పోపు వేసి దాంట్లో కొంచెం వాటర్ పోసి అది మరిగాక శనగ రెండు స్పూన్ల శనగపిండిని నీటిలో నానబెట్టి దాన్ని చేర్చుకుని నిమ్మరసం పిండుకుంటే చక్కగా మనకి చింతామణి చట్నీ రెడీ అయిపోతుందండి. మిన పొట్టు మినపప్పు అలాగే సామలు పిండితోటి ఈ విధంగా మనం దోశలు అలాగే ఊతప్పాలు ఇడ్లీల్లోకి చూడండి చింతామణి చట్నీ చక్కగా ఎంత అమోఘంగా ఉందనండి, సూపర్గా ఉన్నదండి. చూడండి, ప్రతి ఒక్కళ్ళు చక్కగా శ్రమ అనుకోకుండా ఈ విధంగా నేను చెప్పినవి ట్రై చేసి మీకు ఎలా కుదిరినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. పక్ పక్కనే ఉన్న బెల్ సింబల్ టచ్ చేస్తే.